జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu. చాలా రోజుల తర్వాత మీ అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. ఆయన ఎంఏ లిటరేచర్ తెలుగు, ఎంఎస్జి అంటే master of communication and journalism చేసి ముప్పై ఏళ్ళు ఆంధ్రభూమి డెక్కన్ క్రానికల్లో న్యూస్ హెడ్గా పనిచేసి, తర్వాత ఎంఏ ఆస్ట్రో చేసి ప్రత్యేకంగా మ్యారేజ్ అండ్ చైల్డ్ బర్త్ మీద పిహెచ్డి చేసి డాక్టరేట్ అందుకున్నారు ఆయన. ఆయన పేరు పీసపాటి సంపత్ కుమార్ ఆచార్యులు గారు. నేను నాకు బాగా పరిచయస్తులైన ఆయన అంటే నాకు చాలా అభిమానం. ఆయన దగ్గర నుంచి కొన్ని విషయాలు మనం అందరం తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఆయన్ని నాలుగు మాటలు మాట్లాడాలని అభ్యర్థించడం జరిగింది. దానికి ఆయన అంగీకరించారు. మీ అందరికీ ఉపయోగపడేలాగా కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆయన మనకి సమాధానం చెప్తారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ స్వామి.
జై శ్రీమన్నారాయణ, జై గోవింద.
మిమ్మల్ని మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. అయితే అంటే మీ గురించి నేను చాలా విన్నాను. మీరు రామాయణం పూర్తిగా, రామాయణం అంతా కూడా ఒక ఏడు సార్లు పారాయణం చేశారని, అంతేకాకుండా ఇంచుమించు సుందరాకాండ ఒక నలభై నుంచి యాభై సార్లు దగ్గర కదండి పారాయణం చేశారని,
అంటే సప్తసర్గ ఒకసారి ఒకసారి
సప్తసర్గ ఒకసారి. ఇదంతా విధి విధానాలతో అంటే ఏ విధంగా చెయ్యాలనుందో ఆ విధంగా మీరు ఇన్ని రామాయణం కానీ ఈ యొక్క సుందరాకాండ కానీ ఇన్నిసార్లు పారాయణం చేశారు మీరు. కొంతమంది భక్తులకి వారి యొక్క సమస్యల కొలది కూడా మీరు చేశారు అని నాకు మనం మనం మాట్లాడుకోవడంలో మీరు నాకు గుర్తుంది. అయితే ఇన్నిసార్లు మీరు రామాయణ పారాయణం చేయడం, ఇన్నిసార్లు సుందరాకాండ పారాయణం చేయడం, ఇన్నిసార్లు స్వామివారితో కలిసి ఆయన్ని ధ్యానం చేస్తూ రమిస్తూ ఉండడం అనేది, దాని మీద మీ అనుభూతి ఏంటి అసలు? పెరుమాళ్ళు మీద మీరు ఇంత చేశారు కదా రామాయణం. ఒకసారి మీరు కేరళలో చేశారని చెప్పారు రామాయణ పారాయణం, ఇంకొకసారి ఒంటిమెట్ట ఒంటిమెట్ట రామాలయంలో చేశారనేది.
ఒంటిమిట్ట రామాలయంలో.
అలాగా మీరు చేశారు కదా, ఒక్కొక్క చోట మీ అనుభూతి ఏంటి అసలు ఆ రామాయణ పారాయణం వల్ల? అంటే ప్రజలకి మనం ఒక రెండు విషయాలు తెలియజేయాలని నా నా తాపత్రయం. అది చద చదవడం కంపల్సరీ అని అందరూ అంటారు, నేను చెప్తాను, మీరు చెప్తారు, చాలా మంది పెద్దలు చెప్పారు. అది చదవడం వల్ల ప్రజలకి, భక్తులకి ఏమిటి అసలు అనేది మీ అనుభూతులతో సహా చెప్పాలని మనస్ఫూర్తిగా మేము మిమ్మల్ని.
అస్మద్గురుభ్యో నమః. మాతాపితృదేవతాభ్యో నమః. నా పేరు పీసపాటి సంపత్ కుమార్ ఆచార్యులు. మా నాన్నగారి పేరు పెరియ వాసుదేవ రంగాచార్యులు. విజయనగరంలో స్కూల్ టీచర్గా పనిచేశారు. ప్రస్తుతం స్వర్గస్థులయ్యారు. మా అమ్మగారి పేరు సీతమ్మ. నేను నాలుగో సంతానం మా దంపతులకి, మా నాన్నగారి దంపతులకి. నే మేము నలుగురు అన్నదమ్ములు, నేను నాలుగో వాడిని.
నలుగురు అన్నదమ్ములు. ఆహా
పెద్ద అన్నయ్య కూడా సబ్ ట్రెజరీ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు.
ఆహా
రెండో అన్నయ్య హెడ్ మాస్టర్గా రామతీర్థం హై స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు.
బాబా అద్భుతం.
మూడో అన్నయ్య విజయనగరం రింగ్ రోడ్డు వెంకటేశ్వర ఆలయంలో ప్రధాన అర్చకుడిగా ఉంటున్నారు ప్రస్తుతం ప్రస్తుతం నేను నాలుగో అతన్ని.
ఇప్పుడు ప్రస్తుతం అండి. ఆహా
నేను ఎంఏలో తెలుగు లిటరేచర్ చేశాను. పోతన మీద, నన్నయ్య మీద కూడా రెండు సార్లు చేశాను.
అద్భుతం.
తర్వాత మాస్టర్ ఆఫ్ కమ్యూనికేషన్ జర్నలిజం చేశాను. అలాగే ఆస్ట్రాలజీలో కూడా ఎంఏ చేశాను. ఇది కేవలం చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్ వల్లే చేశాను. నాకు ఎంఏ చదువుతుండగానే ఆంధ్రభూమి డక్కన్ క్రానికల్లో జర్నలిస్ట్గా జాబ్ వచ్చింది. ఆ జాబ్ చేస్తూ, ఒక పక్క జాబ్ చేస్తూ, రెండో పక్క ఇంట్లో అనుష్ఠానం చేసుకుంటూ, వైదిక కార్యక్రమాలకు పాల్గొంటూ, అవకాశం వచ్చిన వచ్చినప్పుడల్లా స్వామి స్వామి కైంకర్యాల్లో పాల్గొంటూ చేసుకుంటూ వచ్చినాను. ఇది నా ఇది ప్రస్తుతం ఒక రెండేళ్ల క్రితం మాస్టర్ ఆఫ్ కమ్యూనికేషన్ జర్నలిజం చేసిన తర్వాత ఖాళీగా ఎందుకు ఉండడం అని చెప్పి ఆస్ట్రాలజీలో ఎంఏ చేశాను. ఎంఏ చేసిన తర్వాత ఇంకొంచెం ఇంకా ముందుకు వెళ్తే బాగుంటుందని నా కోరిక, డాక్టర్ అనిపించుకోవాలని, డాక్టర్ సంపత్ కుమార్ అనిపించుకోవాలని కోరిక. అందువల్ల డాక్టర్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో,
పెరుమాళ్ళు మిమ్మల్ని అలాగే అనుగ్రహించారు కదా.
అందుకని ఏ రక ఇందులో చేయాలని అనుకుంటుంటే లిటరేచర్ చేయాలని నాకు సరదా, సినిమా సాహిత్యం మీద చేయాలని సరదా. కానీ సినిమా సాహిత్యం చేయడానికి ఒక రెండు మార్కులు తక్కువ వచ్చాయి నాకు.
ఆహా
అందువల్ల లిటరేచర్లో చేయలేకపోయాను. కమ్యూనికేషన్ జర్నలిజం జర్నలిజం చేద్దాం అనుకున్నాను. మరి దాని మీద నాకు అంతగా ఇంట్రెస్ట్ లేదు. ఎలాగ అయిపోయింది, రిటైర్ అయిపోయిన తర్వాత
చెప్ప మాట్లాడండి పర్లేదు.
ఎలాగ రిటైర్ అయిపోయింది కదా, నేను మనకి జర్నలిజం ఎందుకు, ఆధ్యాత్మికంగా ఉందన్న ఉద్దేశంతో ఇప్పుడు ఆధ్యాత్మిక సంబంధించిన ఫీల్డ్లోకి వచ్చినట్టుగా భావించి ఆస్ట్రాలజీలో వివాహం, పుత్ర సంతానం, child birth, marriage and child birth మీద ప్రత్యేకించి పిహెచ్డి చేశాను.
పిహెచ్డి.
కర్ణాటక చెందిన శుక్రాచార్య యూనివర్సిటీ నుంచి నాకు పిహెచ్డి ఇచ్చారు. సో ఇప్పుడు ఏమైందంటే, ఇలా ఉంటుండగానే రామాయణం మీద నాకు ఆసక్తి కలిగింది. మా పెద్దవాళ్ళు చెప్పిన ఆశ ప్రకారం రామాయణ మహత్యం అనే పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో ఎవరు ఏ రకంగా చేయాలి దానికి ఒక నిర్దేశం చేయాలి మన పెద్దవాళ్ళు. శ్రీభాష్యం అప్పలాచార్య గారి సైతం అందరూ కూడా దాన్నే ఫాలో అవుతూ వచ్చారు ఇంతవరకును.
శ్రీ భాష్యం అప్పలాచార్య గారు సహితం విశాఖపట్నంలో ఉన్నవారు, ఆయన కాలం చేశారు.
అవునండి. అవును. ఆ, ఆ, ఆ,
ఆయన కూడాను సాతులు గోపాలకృష్ణమాచార్య గారు అయితేమి, శ్రీ భాష్యం అప్పలాచార్య గారు అయితేమి, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా రామాయణ మహత్యంలో రామాయణాన్ని ఎలా చదవాలి అనే అనే సూక్తి ప్రకారం దాన్ని చదువుకుంటూ వచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
అలాగే మా నాన్నగారు, మా అన్నయ్యలు కూడా రామాయణం పారాయణ చేసిన వారు చాలామంది చేశారు. నాకు భగవంతుడి ఆశ్చర్యం వల్ల, భగవంతుని కృపా కటాక్షం వల్ల ఇప్పటికీ ఏడెనిమిది సార్లు చేసే అవకాశం కలిగింది.
ఆహా,
ఒంటిమిట్ట రామాలయంలో కూడా తొమ్మిది రోజులు రామాయణం అనేది తొమ్మిది రోజులు చేస్తుంటాం.
ఉమ్,
మొత్తం తొమ్మిది రోజులు చేయాలి. ఒక్కొక్క కాండ ఒక్కొక్క రోజు చొప్పున.
ఆ,
మధ్యలో పెద్ద కాండలు రెండు ఉంటాయి, దానికి రెండు రోజులు కేటాయించాలి.
ఆ, ఆహా,
యుద్ధకాండ అన్నదానికి ఇంకా పెద్దది కాబట్టి దానికి మూడు రోజులు కేటాయించాలి.
ఆహా,
మిగతా వాటికి ఆ ప్రమాణం ప్రకారం, పెద్దలు పెట్టిన ప్రమాణం ప్రకారం చదువుకుంటూ వస్తుంటాం.
చదువు. ఉమ్,
ఉదయం ఆరు గంటలకి కూర్చుంటే
ఉమ్,
మధ్యాహ్నం ఒంటి గంటన్నర లోపు ఒక కాండ అయిపోతుంటుంది.
ఉమ్, ఉమ్. అంటే చిన్న చిన్న కొంచెం చిన్న కాండ అయితే ఆ, ఏదైనా ఒకటి, ఆ,
ఏదైనా సరే ఒకటే. పెద్ద కాండ అయినప్పుడు ఆ రోజు శుభ శుభ సూచకం దగ్గర ఆపై మరుసటి రోజు నాడు ఇంకోటి ప్రారంభించాలి.
అది, ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ,
ఎక్కడ పెడితే అక్కడ ఆపకూడదు అని మన పెద్దవాళ్ళు సూచించారు. అలాగే సుందరకాండ ఇప్పుడు దాదాపుగా ఓ యాభై దాకా చేస్తుంటాను.
ఉమ్,
ఎప్పుడు చేసినప్పుడు కూడా దీంతో పాటు సప్తసర్గ పారాయణ చాలా విశేషమైనది.
ఉమ్.
అది ఎవరికో కానీ సాధ్యపడదు.
అసలు ఈ సప్తసర్గ పారాయణ అంటే ఏంటంటే?
రో రోజుకి ఏడు సర్గలు మాత్రమే చేయాలి. నా నాకు టైం ఉన్నదని చెప్పి ఇవాళ పది సర్గలు చేయకూడదు.
ఓకే,
నాకు రేపు టైం లేదని చెప్పి ఏడు సర్గ మూడు రెండు సర్గలతో ఆపకూడదు.
ఆపుకో. ఆ,
ఏడు సర్గలు కంప్లీట్గా చేయాలి. ముందు కోశారాధనతో పెరుమాళ్ళు ఆరాధన చేసుకున్న తర్వాత కోశారాధన చేసుకుని ప్రారంభ శ్లోకాలు చదివి కోశానికి ఆరాధన చేసుకున్న తర్వాత ప్రారంభించి ఏడు సర్గలు కంప్లీట్ చేసుకోవాలి. ఆ తర్వాత మంగళ శాసనంతో చేసుకుని ఏడు సర్గలు అయిపోతే అక్కడ ఆపేయాలి.
ఆ,
మళ్ళీ తర్వాత ఏడు చేయాలి. మళ్ళీ మరుసటి రోజు అలా ఏడు చేయాలి. అలాగా అరవై ఎనిమిది సర్గలు
ఉమ్,
సప్త సర్గ అలా చేయడం వల్ల ఏడు సార్లు పారాయణ సుందరకాండ పారాయణ చేసిన ఫలితం వస్తుంది మనకి.
ఓ,
ఒకసారి కాకుండా అలా ఏడు సార్లు చేసిన పారాయణ చేసిన ఫలితం వస్తుంది.
ఉమ్, ఉమ్,
అది చాలా విశేషమైనది. రామాయణ పారాయణ చేసిన దానికి ఈక్వల్గా ఉంటుంది సప్తసర్గ పారాయణ.
ఆ,
కానీ ఏ ఒక్కరోజు మిస్ అయినా, ఏ ఒక్కరోజు ఆటంకం వచ్చినా, జాతా శౌచం కానీ మృతా శౌచం కానీ ఏది వచ్చినా సరే అది ఆగిపోతుంది, మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించుకోవాల్సిందే.
ఉమ్, ఏది? ఆ, ఆ,
కానీ భగవంతు దయ వల్ల నాకు నాకు ఒక్కసారి చేసే అవకాశం ఇంతవరకు కలిగింది.
ఉమ్.
ఇంకా ప్రస్తుతం ఇంకా సంకల్పం చెప్పలే, చేసుకుంటే ఇంకా అవకాశం ఉంటుందేమో భగవంతు దయ వల్ల.
మీరు సుందరకాండ పారాయణం, రామాయణం పారాయణం ఎన్నిసార్లు చేశారు? అంటే సుందరకాండలో అసలు ఆ పారాయణం చేస్తున్నప్పుడు ఆ సర్గలు ఒక్కొక్క సర్గ చదువుతూ ఉంటే కొన్ని కొన్ని శ్లోకాలు చదివినప్పుడు ఆ, అప్రయత్నంగానే కళ్ళలోంచి నీళ్లు రావడం అనేది జరుగుతుంది.
జరుగుతుంటాయి
అంటే సీతాదేవి ఎంత బాధపడిందా, హనుమంతుడు కూడా స్వామివారు ఎంత అంటే ఆయన అంత తగ్గిపోయి ఇంక నా వల్ల కాదు అనుకునే స్థితిలోంచి ఆయన మళ్ళీ లేచి నించుని అమ్మవారిని వెతికే పని మీద వెళ్ళి పట్టుకుంటారు, అమ్మవారు దొరికే దొరుకుతారు. ఇదంతా రామ రామనామం చేస్తుంది కదా.
ప్రభావం.
ఇలా సుందరకాండ పారాయణం మీరు ఇన్నిసార్లు చేసినప్పుడు మీకు స్వామివారు కనిపించినట్టు, లేదంటే ఏదో ఒక రూపంలో ఆయన మీకు సాక్షాత్కరించినట్టు, అలాగే ఏమైనా మీ అనుభూతులు రాములు వారు కానీ?
ఉన్నదండి ఉన్నదండి. ఎలాగంటే నేను రామాయణం పారాయణ చేసేటప్పుడు కొలను ముందు కూర్చొని తామర పుష్పం విడుతున్నప్పుడు దాన్ని చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో, రామాయణం చదువుతున్నప్పుడు నాకు అంత ఆనందం కలుగుతుంది,
బాబా ఈ బావ ఎంత మంచి ఉదాహరణ చెప్పారు.
అంత ఆనందం కలుగుతుంది. అది పుష్పం బాగా విచ్చుకున్నప్పుడు దాన్ని చూసినప్పుడు మనసులో ఎంత నిశ్చలత్వంగా ఉంటుందో, ఆ తన్మయత్వంలో అలా రామాయణాన్ని కూడా చదువుతున్నప్పుడు శ్లోకాంత శ్లోకాలను అందరినీ చదువుకుంటూ వచ్చినప్పుడు అలాగే అర్థం కలుగుతుంది. అలాగే మనకి వాల్మీకి మహానుభావుడు, ఆయన రామాయణం రాస్తూ వేరే వాళ్ళు నాకన్నా గొప్పవాళ్ళు ఉండే ఉండొచ్చు, కానీ వాళ్ళ తాలూకా బుద్ధి కుశలతని అందులో ప్రవేశపెట్టకుండా రామాయణాన్ని లాక్ చేసేశారు. ఇరవై నాలుగు వేల శ్లోకాలు. కానీ కొంతమంది పదిహ పదమూడు వేల శ్లోకంలో ఒక తీసేసి ఆయన శ్లోకం పెట్టచ్చు, కానీ పడ్డానికి కూడా లేకుండా రామాయణాన్ని లాక్ చేశారు. దాన్ని ఏ రకంగా అంటే తపస్వాధ్యాయ నడితం తపస్వి వాగ్విదామరం నారదం పరిపచించ వాల్మీకి పంగవం అనే శ్లోకం శ్లో గాయత్రి రామాయణం. గాయత్రి రామాయణానికి ఇరవై నాలుగు అక్షరాలు, గాయత్రి మంత్రానికి ఇరవై నాలుగు అక్షరాలు.
మంత్రానికి ఇరవై నాలుగు.
ఆ గాయత్రి రామాయణాన్ని ఒకటో అక్షరంతో ఆ శ్లోకం ప్రారంభమయ్యేట్టుగా అలాగే ఇరవై నాలుగు వేల శ్లోకాలు రాశారు. ఈ శ్లోకాలు కూడా రామాయణంలో ప్రతి వెయ్యి శ్లోకాలకి ఒకటి తగిలించారు,
ఓకే, ప్రతి వెయ్యి శ్లోకాలు.
ప్రతి వెయ్యి శ్లోకాలకి ఒకటి తగిలించారు. సో మధ్యలో పెట్టడానికి వీలవద్దు, మొదలో పెట్టడానికి అవ్వదు, చివరిలో పెట్టడానికి అవ్వదు. అలాగా రామాయణాన్ని వాల్మీకి మహర్షి లాక్ చేశారని చెప్పి అంటుంటారు. ఆ రకంగా అలా చేసేటప్పుడు ఆ చదివేటప్పుడు ఎంత ఆనందంగా ఉంటుంటే అంత డ్రమటిక్గా ఉంటుంది. బాలకాండలో వచ్చేటప్పుడు రామాయణంలో విశేషత చెప్పుకోవాలంటే నా వల్ల కాదు, నేను చాలా చిన్నవాడిని, అంత తలపడి పండితులు ఎంతమంది ఉన్నారు, కానీ నాకు అనుభవించాలి, నాకు కనిపించిన అనుభూతి చెప్తాను.
అయ్యో తప్పక.
సీతాఘట్టంలో కూడా సీతాఘట్టంలో కూడా రాముడు విల్లు విరిచిన వెంటనే పరిణయం చేయలేదు సీతాదేవిని, సీతాదేవిని పరిణయం చేసుకోలేదు. రామ విల్లు విరిచిన వెంటనే మా నాన్నగారికి కబురు పంపించండి అని చెప్పి జనకుడు మహారాజు చెప్తే, జనక మహారాజు రాముడు కబురు పంపిస్తే ఆయన వచ్చిన తర్వాత అప్పుడు సీతాదేవికి నా వర వర నిర్ణయం ఇది, కన్యాశుల్కం పెట్టుకున్నాను నేను, ఎవరైతే విల్లు విరుస్తారో ఆయనకి మా కన్యని ఇస్తానని చెప్పి అనుకున్నాను, మీ రాముడు విరిచారు కాబట్టి మీ మా సీతను మీ కోడలుగా చేసుకోండి అని చెప్పి ఆయన అడిగితే ఆయన కూడా అందుకు అంగీకరించలేదు. పురోహితుని కుల పురోహిత వశిష్ఠ గారిని చెప్పి వాళ్ళ వంశాన్ని ఏంటి తెలుసుకొని వీళ్ళ వంశం ఏంటి తెలుసుకొని అప్పుడు నిర్ణయించుకున్నారు. సో వాళ్ళకి తమ్ముడు కూడా కుశధ్వజుడు, జనక మహారాజు తమ్ముడు దగ్గర ఇద్దరు కన్యలు ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరికి కూడా వీళ్ళిద్దరికి వస్తే సరిపోతుందా అని నిర్ణయం చేసుకుని కుల పురోహితుని అడిగి వశిష్ఠ వారిని అడిగి అప్పుడు సంబంధం సెట్ చేసుకుని వివాహం జరిగింది. ఆ వివాహ సందర్భంలో కూడా రామ వివాహం, సీతా కళ్యాణ వివాహం చదువుతుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ మండపం దగ్గర ఎవరెవరు ఎలా ఉండాలి, ఏ రోజు ఏ జరగాలి, ముందు రోజు నాడు కళ్యాణం, కళ్యాణం కన్నా ముందు రోజు నాడు గో గోవులు దానం చేయాలి. కళ్యాణం దగ్గర ఏ ఏంటి ఎక్కడ ఉండాలి, హోమగుండం వేస్తే హోమగుండం దగ్గర ఏంటి వేయాలి అని అంత డ్రమటిక్గా ఉంటుంది. ఆ చదువుతున్న కొద్దీ మనకి ఎలా అనిపిస్తుంది.
నాకు మీరు చెప్తే నాకు ఒక మాట అడ్డొచ్చాను.
అలాగే
ఇప్పుడు వివాహం కావాల్సిన ఆడపిల్లలు కానీ, వివాహం కావాల్సిన అబ్బాయిలు కానీ వీళ్ళందరూ ఈ కళ్యాణ ఘట్టం ఇవన్నీ చదవాలంటారండి.
ఇగో దీని గురించి దీని గురించి తర్వాత చెప్తాను, ఒక రెండు నిమిషాల తర్వాత చెప్తాను. ఇది అయిపోయిన తర్వాత బాలకాండలో రామాయణం, బాలకాండలో సీతా కళ్యాణం ఒక కథ అయిపోయిన తర్వాత రాముడు అయోధ్యకు వస్తాడు. ఆ అయోధ్యకు వచ్చే సమయంలో పరశురాముడు ప్రవేశం జరుగుతుంది. రాముడికి పరశురాముడికి సంవాదం జరుగుతుంది. ఆ సంవాదంలో పరశురాముడు ఓడిపోవడం, అది కూడా విష్ణు అంశే. పరశురాముడు కూడా విష్ణు అంశే, రుద్రాంశలో ఉండే విష్ణు అంశ, రుద్రాంశలో విష్ణు అంశ కలిసి ఉంటుంది.
విష్ణు అంశే కదా, అవతారం కదా.
సో అక్కడ ప్రాధేయపడతాడు రాముడు చాలా చిన్నవాడు, బాలానం మమ నా కుమారుడు బాలుడు చాలా చిన్నవాడు, వాడి మీద నీ ప్రతాపమా అనే పరశురాముడిని దశరథుడు వేడుకుంటాడు. ఆ సన్నివేశంలో కూడా అంత డ్రమటిక్ గా ఉంటుంది. మనం చదువుతున్నప్పుడు ఆ పరశురాముడు వస్తున్నట్టుగా, దశరథ దగ్గర నించొని ప్రాధేయ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడుతున్నట్టుగా, రాముడు దైన్యంగా, అంటే దైన్యం అనకూడదు అని అక్కడ అపచారం చేశాను, రామాపచారం జరిగింది. ఆ తండ్రి మాటకి ఎదురు చెప్పకూడదు కాబట్టి తండ్రి వెనక నిలబడి ఉన్నట్టుగా ఆ ఘట్టం కళ్ళ ముందు అలా కనిపిస్తుంటుంది. అలాగా అలాగే సన్నివేశాలు రామాయణంలో కాదు, సుందరకాండలో కాదు, అన్ని చోట్ల అలా ఉన్నాయి. యుద్ధకాండ అయితే చెప్పలేము. యుద్ధకాండలో మన ఎదురుగా రాముడు అక్కడ బాణం వేసినట్టుగా, లక్ష్మణ్ అక్కడ బా రావణాసురుడు అక్కడ ఎదురుగా బాణం వేసినట్టుగా, ఇలాంటి సన్నివేశాలు చాలా డ్రమటిక్ గా ఉంటాయి. నాటకాన్ని చూసినట్టుగానే కనిపిస్తాయి. అంత అద్భుతంగా మలచారు వాల్మీకి మహర్షి.
ఆయనకి మన అందరం కూడా వాస్తవానికి రుణపడి ఉంటాం.
ఇందులో రామాయణం అంతా ఒక ఎత్తు అయితే సుందరాకాండ ఒక్కటే ఒక ఎత్తు. దాన్ని సిద్ధికాండ అంటారు.
అదే ఇప్పుడు సుందర సుందరకాండ ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్న మనిషికి ఏ ఎవరికైనా ఎటువంటి సమస్య అయినా కూడా పరిష్కరించగలదు సుందరాకాండ పారాయణం అనేది పెద్దలు చెప్పారండి.
దాన్ని
అంటే ముఖ్యంగా సంతానం కోసం, వివాహం కోసం ఇలాగ
సంతానం కోసం కాదు, కానీ దాదాపుగా ఏ రామాయణంలో మానవుడు ఏ రకంగా బతకాలి, ఏ రకంగా ప్రవర్తించాలి అని రాముడు మనకి మానవ రూపంలో వచ్చి మనకి స్వామి రూపంలో మనకి చూపించారు. అదే మనకి రామ మార్గం. రామాయణం అంటే రాముడు నడిచిన మార్గంలో మనం కూడా నడవాలి అన్న భావన మనకు వస్తుంది. అందులో రాముడు నడిచినట్టుగానే మనం కూడా నడిస్తే మనకు కూడా జరుగుతుంది. ఏ రకంగా జరిగేదో ఆ రకంగానే మనకు జరుగుతుంది. అలాగే సుందరాకాండలో కూడా మనం ఏ ఎటువంటి కార్యసిద్ధి జరగాలన్నా సుందరాకాండ చదవాలి. ఆపదలు ఉన్నారన్నా ఆపదలు పోవాలన్నా సుందరాకాండ చదవాలి.
సుందరాకాండ.
ఈ మన మనోభిష్ట ఏదైనా సరే చదవచ్చు.
సుందరాకాండ
ఎవరైనా కారాగృహం కారాగృహంలో బందీకృతం అవుతారేమో అని అనుమానం ఉంటే, భయం ఉంటే ఆ నివృత్తి కోసమని సుందరకాండ చదవాలి. అలాగే చాలా మన సీతారామ రామాయణం మొత్తం మీద ఏడు కాండలు ఉన్నాయి. ఏడు కాండలు కూడా ఆరు కాండలే మనం పారాయణ చేయాలి. రామాయణం ప్రారంభంలో బాలకాండలో సంక్షేప రామాయణం నుంచి చివర పట్టాభిషేకంతో ముగుస్తుంది. అంతవరకు మాత్రమే చదవాలి. సుందరాకాండ పారాయణ చేసిన సుందరాకాండ పారాయణ చేసిన సప్తసర్గ పారాయణ చేసిన పట్టాభిషేకంతో ముగించాలి. యుద్ధకాండ చదవకూడదు. మన పెద్దలు అలా చెప్పారు. మామూలుగా పారాయణ చేసుకోకుండా చదవడం కాబట్టి జ్ఞానం తెలుసుకోవడం కోసం చదవచ్చు. అందులో ఇంద్రజిత్తు ఎలాంటి వాడు, రావణాసురుడు ఎలాంటి వాడు, రావణాసురుడికి కోపం ఎందుకు వచ్చింది, కోపం అహల్య సీతా అపహరణ చేయడానికి ఎందుకు జరిగింది, ఇలాంటి విషయాలని కొన్ని క్లుప్తంగా ఉత్తరాఖండ్లో కూడా మన స్వామి వాల్మీకి మహర్షి నిక్షిప్తం చేశారు. అవి తెలుసుకోవడం కోసం అది చదువుకోవచ్చు. కానీ పారాయణకి మాత్రం అది పనికిరాదని చెప్పి మన పెద్దలు కూడా చెప్పారు.
చెప్పండి.
ఈ సుందరాకాండలో మనకి వివాహం కావాలి అనుకుంటే సీత కళ్యాణ ఘట్టం చదవాలి. ఏదైనా కార్యం ఒక సిద్ధి మనకు కార్యం అనుకున్నాం, ఇవాళ మన మన పేటలో ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుంది, చాలా పెద్ద కార్యక్రమం అది, ఎటువంటి ఆపద రాకుండా ఏ ఆటంకం రాకుండా జరగాలి అనుకుంటే రామ పరశురామ సంవాదం, భార్గవ విజయం ఘట్టం పారాయణ చేయాలి. చేస్తే దానికి మంచి ఫలితం వస్తుంది. అలాగా ఇప్పటికీ నేను చాలా అను స్వానుభవంతో చెప్పిన చెప్పిన విషయాలు ఇవి. సీత వివాహం కాని వాళ్ళకి వివాహం కోసం, పుత్ర సంతానం కోసం పుత్రకామేశి యాగం, రాముడు జన్మించిన సందర్భంలో పుత్రకామేశి యాగం, ఈ ఘట్టాలు కేవలం ఆ ఘట్టాలు రామాయణం మొత్తం చదవకపోయినా ఈ ఘట్టాన్ని పారాయణ చేసినా సరే ఆ ఫలితం మనకు వస్తుంది.
ఫలితం వస్తుంది.
అలాగే కారాగృహ విముక్తం కోసం దీనికోసమని ముద్రిక, హనుమంతుడు సీతాదేవికి ముద్రిక ఇవ్వడం, ఈ ఘట్టం చదవడం వల్ల ఒక రకమైన ఫలితం వస్తుంది. ఏదైనప్పటికీ కూడా రామాయణాన్ని ఒక కల్పవృక్షం, కల్పవృక్షానికి మనం ఏది అడిగి తీసుకుంటే అది ఇస్తుంది మనకి. ఆ రకంగా మనం రామాయణం నుంచి ఏదైనా తెచ్చుకోవచ్చు మనం అని నేను చెప్తున్నాను, చెప్పగలుగుతున్నాను నేను నాకు ఉన్న అనుభవంతో.
ఎంతో ఎంతో చక్కగా వివరించారు. నాకు మీరు అన్నట్టుగానే ప్రతి ఇంట్లో కూడా తప్పనిసరిగా రామాయణం ఉండాలి, ఉండాలి.
రామాయణ కోశాలు ఉండాలి
అయితే చదివేరా లేదా ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఓకే, చాలా పరిస్థితిని బట్టి కనీసం పుస్తకం ఇంట్లో ఉండి దేవుడి మందిరం దగ్గర రోజు ఒక పుష్పం పెడితే ఈ రోజు నాలాంటి వాడికి అవ్వకపోవచ్చు, లేదంటే తర్వాత నా పిల్లాడు నాకు నా కొడుకో కూతురుకో కానీ ఈ పుస్తకం తీసి చదవడం అనేది జరిగితే వాళ్ళల్లో ఒక మార్పు, లేదంటే మనవలు అవ్వచ్చు, నా మనవలు అవ్వచ్చు, తరతరాలుగా పుస్తకం పాడైపోయేది కాదు కదా.
దాని
కాబట్టి ప్రతి ఇంట్లో రామాయణం ఉండాలి అని నేను విన్నానండి.
నేను భవిష్యత్తులో ఉన్న ఎవరికైనా సరే నేను సూచించేది ఒకటే, ప్రతి ఇంట్లో రామాయణ కోశం అనేది ఉండవలసిందే. అయితే మన వీలు వెంబడి రోజు పారాయణ చేయాల్సిన అవసరం లేకపోయినా పూజా మందిరంలో నిమిషాల్లో ఒక్క రెండు నిమిషాలు కూర్చొని దాని మీద రెండు పువ్వులు వేసి ఒక్క శ్లోకం చదివినా చాలు.
రోజుకి ఒక్క శ్లోకం చదివినా మనకి మంచి ఫలితం వస్తుంది. ఆ రోజు నాడు మన దివ్య దినం చాలా శుభసూచిగా గడుస్తుంది, ఎటువంటి విఘ్నాలు లేకుండా హ్యాపీగా గడుస్తుంది. అది నేను ప్రతి మన వైష్ణవ స్వాముల ఇంట్లో రామాయణం అనేది వ్యాసపీఠం మీద ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. స్వామికి పువ్వులు పెట్టి ప్రసాదం దానికి పువ్వులు పెట్టి దానికి కోసానికి నిత్య ధూపదీపాన్ని అవి చేసుకుంటే రాముని పూజించే ఫలితం వస్తుంది. దాంతోపాటు వాల్మీకి మహర్షి కూడా పూజించే ఫలితం వస్తుంది. పూజంతం రామరామైతే మధుర మధురాక్షరం అన్నట్టుగా ఆ స్వామిని మనం ఈ స్వామితో పాటు ఆ స్వామిని కూడా కొలుచుకున్నట్టు అవుతుంది. అలాగే సుందరాకాండ ఎక్కడైతే చదువుతామో అక్కడ రాముడు ఉంటాడు. సుందరాకాండ ఎక్కడ చదివినప్పుడు కూడా హనుమంతుడు ఏదో రూపంలో మనకు ఎదురుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది.
మీరు ఇన్ని పారాయణాలు చేశారు, నాకు మీకు ఏమైనా అనుభవం, ఎటువంటి అనుభూతి కలిగింది?
నాకు అలాంటి భావం చెప్ అదే ఆ డ్రమటిక్గా ఉండడం వల్ల మన ఎదురుగా స్వామి చదువుకుంటుంటే పక్కన ఏదో తచ్చ ఏదో కదులుతున్నట్టుగా అనిపిస్తుంది.
ఏదో
అటుపక్క చూస్తే మళ్ళీ ఏముండదు. కానీ మన ఇక్కడ పుస్తకం వైపు చూసి పుస్తకం మీద దృష్టి పెట్టినప్పుడు ఇటుపక్క చూస్తే అక్కడ ఏదో కదులుతున్నట్టుగా అనిపిస్తుంటుంది. ఒక కోతి ఆకారంలో ఉన్న మనిషి వచ్చి కూర్చున్నట్టుగా ఉంటుంది, హనుమంతుడే వచ్చి కూర్చున్నట్టుగా ఆ భావన ఉంటుంది. ఎప్పుడు ఇక్కడే కాదు ఎక్కడ చదివినా సరే ఆ భావన ఉంటుంది. అందులో లీనమైపోయి చదివితే ఇక మరి ఆ భావనకి వర్ణనాత్మకం, చెప్పలేనంత ఆనందం కలుగుతుంది.
మనం ఆ త్రేతాయుగంలోకి వెళ్ళిపోయినట్టుగా, ఆ యుగంలోకి వెళ్ళిపోయిన ఫీలింగ్.
ఆ ఫీలింగ్ వస్తుంది. ఆ రాముడు మన దగ్గర ఉన్నట్టుగా, ఆ రాముడు సీత దగ్గరికి మనకి మన భావన వెళ్ళి చూ సూచిస్తున్నట్టుగా వాళ్ళ మధ్యలో మనం ఉన్నట్టుగా అనిపిస్తుంది మనకి పుస్తకం చదివినప్పుడు.
చాలా చాలా సంతోషం అండి.
నాకు అవకాశం ఇచ్చారు.
నా మాటను మన్నించి వచ్చి నాలుగు మాటలు మా మన భక్తులకి అందరికీ చెప్పినందుకు.
ఒక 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 ఏడాది ఏడాది దగ్గర నుంచి ఇక్కడ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైభవ వెంకటేశ్వర స్వామికి సేవ చేసుకునే, కైంకర్యం చేసుకునే అవకాశం నాకు కిషోర్ ఆచార్యులు కల్పించారు.
మళ్ళీ చెప్ప అంతా ఆయనేనండి మాట.
కిషోర్ కల్పించారు. ఆ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఆయన అడిగిన నాలుగు ప్రశ్నలకి నాకున్న పరిజ్ఞానం మేరకు నేను చెప్పగలిగాను. రామాయణం గురించి చెప్పేంత పెద్దవాడిని కాకపోయినప్పటికీ కూడా నాకున్న పరిజ్ఞానం గురించి చెప్పాను.
అయ్యో, చాలా అద్భుతంగా వివరించారు స్వామి. మళ్ళీ వీలు చూసుకుని సుందరకాండ మీద బాగా డీప్గా, అంటే నా కోరిక, నా తరపున మనల్ని చూస్తున్న వాళ్ళందరికీ నుంచి ఒక ప్ర ప్రశ్న నెక్స్ట్ మనం మీరు నాకు అవకాశం ఇచ్చినప్పుడు, టైం ఇచ్చినప్పుడు, సంతానం కోసం ఏ సర్గ చదవాలి, వివాహం కోసం ఏ సర్గ చదవాలి, అంటే సర్గ నంబర్లు, ఆ యొక్క పేర్లు, ఇవన్నీ కూడా మీరు నాకు అవసరమైతే రాసుకుని, ఉద్యోగం కోసం ఏ మీరు అన్నట్టు ఉద్యోగం కోసం ఏ సర్గ చదవాలి.
తప్ప ఉద్యోగం కోసం
చూడండి, ఇందాక కారాగారంలో ఉంటే నాగపాశ విమోచన సర్గ,
కాదు, కోర్టు లిటిగేషన్స్, అది
కోర్ట్ లిటిగేషన్స్, ఎస్ కరెక్టే. న్యాయస్థాన సంబంధిత వ్యవహారాలకేమో ఈ ఇలాగా ఈ దేనికి ఏ సమస్యకి ఏ సర్గ ఎన్ని రోజులు చదవాలి అనేది మీరు మాకు ఉపదేశిస్తే, అంటే పెద్దలు చెప్పిన ద్వారా మీరు మాకు చెప్తే, వారు విని వారందరూ కూడా ఆచరిస్తే అంతకుమించి మీకు నాకు కావాల్సింది ఇంకేమీ లేదు అని నా భావన.
న్యాయ వ్యవ న్యాయ వ్యవహార పరిష్కారాల కోసమని అని ఇంకోసారి సరే, తప్పకుండా ఇంకోసారి అవకాశం తీసుకుని ఆ వివరాలతో పాటు మీ ముందుకు వస్తాను.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ.